अस्सलाम दोस्तों, मैं हूँ शाकिर రాయలసీమ ఫిషింగ్ ట్యాకిల్ से। ఈరోజు అయితే కొత్తగా ఫ్రాక్స్ వచ్చాయి, ఏవి వచ్చాయో చూస్తాము. ఇది చీను హుక్ నెంబర్ 9 ఆక్వాఫైన్. ఇంతకుముందు కూడా తెప్పించాను ఇది 8 నెంబర్వి. క్వాలిటీ అయితే బాగుంది, చాలా బాగుంది. అందుకనేసి 9వ నెంబర్లో కూడా తెప్పించాను అనమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే. దీని ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ జస్ట్ 190 ఓన్లీ, 190 రూపాయలు మాత్రమే. ప్రతి ఒక్కరు ఆర్డర్ ఇస్తారనుకుంటున్నాను నేను. ఇంతకుముందు 2 వీడియోలు తీశాను. ఆ వీడియోలకైతే మంచి రెస్పాండ్ వచ్చింది. చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు నాకు. అందరికీ ధన్యవాదాలు. నెక్స్ట్ ఫ్రాగ్స్ వచ్చాయి. ఇది సూపర్ ఫ్రాగ్ 15 గ్రాములు. 15 గ్రామ్స్ అన్నమాట. ఇది 15 గ్రాములు. ఎంత స్మూత్గా ఉంది చూడండి, ఎంత స్మూత్గా ఉంది అంత స్మూత్గా ఉంది. చేప ఇట్లా పడతానే రపా రపా లాగేస్తుంది, అట్లే రపా రపా అని పడడమే. ఫ్రాక్ కూడా బాగుంది చూడండి. కింద అయితే వైట్ కలర్ వచ్చింది, పైన బ్లాక్ చారలు అనమాట. కళ్ళు అయితే చూడండి రెడ్ బ్లాక్ ఇచ్చాడు. ఇవి కూడా బాగానే ఉన్నాయి మూమెంట్కు. ప్రైస్ విషయానికి వస్తే దీని ప్రైస్ వచ్చేసి మీరు 150 180 అనుకుంటచ్చు. ప్రైస్ అంత లేదు దీన్ని, 120 రూపీస్ మాత్రమే, 120, 15 గ్రాములు. ఇది చూడండి థండర్ ఫ్రాగ్ అనమాట. థండర్ ఫ్రాగ్ దీంట్లో ఈ 12 గ్రాములు. 12 గ్రామ్స్. ఇది కూడా చాలా స్మూత్గా ఉంది. ఇది కూడా చాలా స్మూత్గా ఉంది. 12 గ్రామ్స్. సైజ్ కూడా చూడండి.
దీని ఐస్ కూడా అంతే, బ్లాక్ అండ్ రెడ్ ఇచ్చాడు. అసలు రియల్ రియల్ ఫ్రాగ్ అనుకోవాలా. దీని ప్రైస్ విషయానికి వస్తే ఇది 99 రూపాయలు మాత్రమే. చూడండి, ఆర్డర్ ఇవ్వండి, చాలా తక్కువ ఫ్రాగ్స్ ఉన్నాయి, ఆర్డర్ చేసి తెప్పించుకోండి. ఇది కూడా క్వాలిటీ బాగుంది. అసలు హుక్ అయితే చాలా షార్ప్ ఉంది, చాలా షార్ప్ అసలు. చూడండి, ఊరికి ఎట్లా అంటే చేపను పడితే ఎట్లా ఉంటుంది ఆలోచించుకోండి. చాలా మంచిగా ఇచ్చాడు క్వాలిటీ. కింద సీసం కూడా ఇచ్చాడు బటన్. దీని ప్రైస్ 120, 120 రూపాయలు మాత్రమే, 120. సేమ్ దీంట్లోనే ఈ థండర్ ఫ్రాగ్లోనే ఇది ఒక వెరైటీ అనమాట. కలరు గ్రీన్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఇచ్చినాడు. మన పులిచారాల మాదిరి ఉంది. సేమ్ ఇది కూడా స్మూత్, చాలా స్మూత్. హుక్ అయితే excellent hook, excellent hook. Same ఇది కూడా ఐస్ కూడా బ్లాక్ అండ్ రెడ్ ఇచ్చాడు. వెనక సీసం బటన్ కూడా ఇచ్చాడు. దీని ప్రైస్ విషయానికి వస్తే సేమ్ రేట్, ఇది కూడా 99, 99 రూపాయలు మాత్రమే. చాలా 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 తక్కువ రేట్ ఇది. అసలు ఇంత స్మూత్గా ఉంది చూడండి. చూడండి, ఇది కూడా థండర్ ఫ్రాగే, 15 గ్రాముల్లో, 15 గ్రాములు. చాలామంది కొంచెము నాకు తక్కువ వెయిట్లో ఫ్రాగ్స్ కావాలంటే తెప్పించాను అనమాట. ఇవి తక్కువ వెయిట్ ప్లస్ తక్కువ రేటు థండర్ ఫ్రాగ్ ఇది. ఇది చూడండి, పులిచారలు ఉన్నట్టున్నాయి పైన, కింద బ్లాక్ ప్లస్ సీసం కూడా వచ్చింది. హుక్ సేమ్ హుక్. థండర్ అంటే ఇంకా చేపలకైతే థండరే. చాలా బాగుంది ఇది కూడా. 15 గ్రాముల్లో, 15 గ్రామ్స్. ప్రైస్ వచ్చే 120 రూపీస్ ఉంది. అందులోనే ఇప్పుడు చూపించాను కదా, అందులో 12 గ్రామ్స్ ఇది. ఏం క్వాలిటీ విషయానికి వస్తే క్వాలిటీలో అసలు ఏం తగ్గేది అన్నట్టు పెట్టాడు వీడు. 120 రూపీస్లో ఇప్పుడుండే మార్కెట్లో చేపలు పట్టడానికి వాడే ఈ ఫ్రాక్స్లలో 120 రూపీస్ చాలా బెస్ట్ క్వాలిటీ ఇచ్చాడు, చాలా మంచి బెస్ట్ క్వాలిటీ.
చూడండి, జస్ట్ ఊరికి ఎట్లా అంటే ప్రెస్ అవుతుంది, జస్ట్ ఊరికి ఎట్లా అంటే ప్రెస్ అవుతుంది అంతే. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. జస్ట్ ఊరికే ఊరికే అలా అంటే చాలు, ఊరికే. జస్ట్రాన్లో డైవాలో జస్ట్రాన్ మోనోలైన్గా వాడుకోవచ్చు. ఇంకోటి మన మిషన్లో కూడా వాడుకోవచ్చు. ఇది 70 mm. ప్రైస్ వచ్చి 299, 299 ఓన్లీ. ఇంకోటి ఇంకో కలర్ వచ్చింది దీంట్లో. ఇది కూడా జస్ట్రానే అనమాట, డైవా కంపెనీది, 70 mm. బాగుంది ఇది చూడండి, 70 mmలో పంపించాడు. 500 మీటర్స్ వస్తుంది, 500 మీటర్స్, 500 మీటర్లు. చాలా బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ ఇది. ఓకే అండి, thank you very much.